హలో అండి, ఈరోజు మనం ఖమ్మం కరుణామయుడు నర్సరీకి వచ్చాము. న్యూ స్టాక్ చామంతులు అయితే న్యూ స్టాక్ వచ్చాయి. అసలు ఎంత ఇంప్రెసివ్గా బ్యూటిఫుల్గా ఉన్నాయంటే మనం ఎప్పుడు ఇన్ని కలర్స్ చూడము. ప్రతి ఒక్క కలర్ కూడా చాలా యూనిక్గా ఉంది. అండ్ మొక్కలు కూడా చాలా హెల్తీగా ఉన్నాయండి. ఆల్మోస్ట్ చాలా తక్కువ ప్రైజే వస్తున్నాయి. అండ్ ఈ కలర్ చూడొచ్చు, చాలా బాగుంది. ప్రతి ఒక్క కలర్ కూడా చాలా స్పెషల్గా ఉంది. ఈ కలర్ ఆ కలర్ అని కాదండి. అండ్ వైట్ కూడా చూడొచ్చు. మీరు ఇలా బర్డ్స్తో ఉన్నాయి కనుక మీరు తీసుకెళ్తే, ఆల్రెడీ ఫుల్ బ్లూమింగ్లో ఉన్న వాటికని ఇలా బర్డ్స్తో తీసుకెళ్తే మీకు డ్యూరేషన్ ఎక్కువగా ఉంటుంది. బర్డ్స్ ఉన్నాయి ప్రిఫర్ చేయండి. అండ్ ప్రతి కలర్ కూడా ఎటు కూడా చూడొచ్చండి. అండ్ ఇది మంచి మిల్క్ వైట్ ఫ్లవర్ ఎంత బాగుందో, మిల్క్ వైట్ ఫ్లవర్. అండ్ ప్రతి కలర్ కూడా చాలా బ్రైట్ కలరు. యాక్చువల్లీ ఎట్లంటే ఈ రోజుల్లో ఇన్ని కలర్స్ మనం చూడము. సో ఫస్ట్ టైం ఖమ్మంలో ఒక నర్సరీలో ఇన్ని కలర్స్ చామంతులు దొరకడం అనేది స్పెషల్. యాక్చువల్గా మేము కొన్ని మొక్కల కోసం వచ్చాము, బట్ చూడగానే చాలా ఇంప్రెసివ్గా అనిపించింది. సో ఆగలేదు, తీసుకోవాలని తీసుకుంటూనే ఉన్నాం అనమాట. ఇది కూడా చూడొచ్చు అండి. ఇది green and white me yellow mix అనమాట. ఎప్పుడు మనం అచ్చం గ్రీన్ చూసాము, గ్రీన్ వైట్ మిక్స్ చూసాం, బట్ ఇది గ్రీన్ అండ్ ఎల్లో మిక్స్. అండ్ ఇది చూడొచ్చు అండి, ఇది డార్క్ మెరూను ప్యాటర్న్ కూడా చూడొచ్చు, చాలా బాగుంది. అండ్ ప్రతి మొక్క కూడా చాలా హెల్దీగా ఉంది, చాలా బాగున్నాయి. అండ్ కలర్స్ చాలా యూనిక్గా అనిపిస్తున్నాయి. ఇది కూడా కలర్ బాగుంది, ఎందుకంటే అన్నీ కూడా డబల్ షేడ్ లాగా వచ్చాయి అన్నమాట కలర్స్ అన్నీ కూడా. అండ్ అటు చూడొచ్చండి, ఎల్లో ఇష్టపడే వాళ్ళైతే ఇంకా పండగే అనమాట. ఏంటంటే ఏదో చిన్నగా కాకుండా ప్రతి మొక్క కూడా పెద్దగా ఉంది, ఫ్లవర్ పెద్దగా ఉంది. అండ్ నెంబర్ ఆఫ్ బర్డ్స్ ఎక్కువ ఉన్నాయి, కొమ్మలు కూడా చాలా ఎక్కువగా ఉన్నాయి. సో చామంతులు పండుగ అని చెప్పవచ్చు. ఎవరైనా చామంతులు ఇష్టపడే వాళ్ళు ప్రతి మొక్క సైజ్ సైజ్ అనేది చాలా పెద్దగా ఉంది.
అండ్ చూడొచ్చండి, మనకు ఈవెన్ మీకు ప్యాకెట్స్లో ఉన్న చామంతులు ఒక కాస్ట్ ఉంటాయి, పాట్లో ఉన్న ఒక కాస్ట్ ఉంటాయి అన్నమాట. అండ్ ఎల్లో ప్రతి కలర్లో కూడా ఫ్లవర్ ప్యాటర్న్ డిఫరెంట్గా ఉంది, ఫ్లవర్ ప్యాటర్న్ డిఫరెంట్గా ఉన్నాయి. ఇది ఎల్లో చూడొచ్చండి, ఇది చాలా పెద్ద ఫ్లవర్ ఎల్లో, చాలా పెద్దగా ఉంది ఫ్లవర్ ఎల్లో. అండ్ ఇప్పుడు ఏస్టస్, ఇవి కూడా మనకి ఇప్పుడు సీజన్ అనమాట. ఏస్టస్ చాలా బాగా వచ్చాయి, అది కూడా ముద్దవి. సో మన సీడ్తో ఎప్పుడు వేసినా మనకి సింగిల్ పెట్లు వస్తాయి. సో ఇలా తీసుకుంటే బెటర్ అనమాట. అండ్ ఇక్కడ చామంతులు ఇంకొంచెం డిఫరెంట్గా ఉన్నాయండి అనమాట. మంచి ప్యూర్ వైట్ ఎల్లో, ఎందుకంటే ఏ కలర్కి ఆ కలరే డిఫరెంట్. సో మ్యాక్సిమం ఈ కలర్స్ చూడం మనం, అంత కొత్తగా ఉన్నాయి కలర్స్ అన్నీ కూడా. ఎందుకంటే పాట్లో ఉన్నాయి కూడా స్పెషల్గా ఉన్నాయి. అండ్ మనకి ఎట్లా అంటే మనం చిట్టి చామంతులు చూస్తాం, ఫస్ట్ టైం చూస్తున్నాము, మనకి మ్యాక్సిమం దొరకట్లా. ఆల్మోస్ట్ ఇది హెయిర్లూమ్ వెరైటీ అని చెప్పొచ్చు. చిట్టి చామంతులు ఇష్టపడే వాళ్ళు ఎవరైనా సరే మీరు తీసుకోవచ్చండి, ఎందుకంటే ఇవి దొరకట్లే మనకి. అండ్ కింద నుంచి కూడా చూడొచ్చు, మీకు పిలకలు అవి వస్తున్నాయి. సో చాలామంది అంటున్నారు ఇది హెయిర్లూమ్ వెరైటీ మనకు దొరకట్లే, ఎక్స్క్లూజివ్ ఇది ఇష్టపడే వాళ్ళు అయితే తీసుకెళ్ళొచ్చు, నర్సరీలో మనకి అవైలబుల్గా ఉన్నాయి. సో ఈ వీడియో చూడగానే వచ్చి తీసుకెళ్ళండి, బాగున్నాయి. అండ్ పాటెడ్ కూడా చాలా బాగున్నాయి,
సరే, నేను చేస్తాను. మీ డాడీ, మీ తాతకు నేను చేస్తాను.
చాలా స్పెషల్. అసలు ఈ వైట్ చూస్తే మీరు ఎంత మంచి మిల్క్ వైట్ అన్నమాట, చాలా అందంగా ఉన్నాయి. అండ్ ఇది ఫుల్ బ్లూమ్లోనూ ఉన్నాయి, అండ్ కవర్స్లోనూ ఉన్నాయి, పాట్స్లో కూడా ఉన్నాయి. ఇది అచ్చంగా గ్రీన్. మనకి చూస్తే ఇందాక మనం ఎల్లో గ్రీన్ చూసాము, ఇది వచ్చేసి వైట్ గ్రీన్ మిక్స్ అన్నమాట, వైట్ గ్రీన్ మిక్స్. అండ్ ఇక్కడ చూడొచ్చండి, అసలు ఈ ఈ కలర్ చాలా బాగుంది, సేమ్ డాలియా ఫ్లవర్ లాగా ఉంది ఇది. ఇది ఒక డిఫరెంట్ కలరు. అండ్ ఇక్కడ చూడొచ్చండి, అసలు ఇది ఇష్టపడిన వాళ్ళు ఎవ్వరూ ఉండరు. ఒక ఫ్లవర్ బొకే లాగా చూడొచ్చు, ఎంత బాగున్నాయి ఈ కలరు. ఈ కలర్ డిఫరెంట్, ఈ కలర్ డిఫరెంట్, ఎందుకంటే నెంబర్ ఆఫ్ బర్డ్స్ కూడా చాలా బాగున్నాయి అన్నమాట. ఎందుకంటే ఈ టైపు, ఎందుకంటే ఇంకా మనకు రీపాట్ కూడా అవసరం లేదండి. నెంబర్ ఆఫ్ కింద బ్రాంచెస్ కూడా చాలా బాగున్నాయి. మనకు బాల్ చామంతి, రౌండ్ రౌండ్ చామంతి అన్నట్టుగా అంటారు కదా, దీంట్లోనే మనకు చాలా కలర్స్ ఉన్నాయి. అండ్ దీంట్లో ఎల్లో కూడా చూడొచ్చండి, ఎంత బాగుందో ఎల్లో. ఎందుకంటే దేనికి దానికే డిఫరెంట్. అండ్ వీటిలోనే ఇంకా పెద్దవి కూడా ఉన్నాయి.
ఇది చూడొచ్చండి. దా బహుశా ఇవి ఎవరు చూసి ఉండరు, ఫస్ట్ టైం మన ఖమ్మం కరుణామయుడు నర్సరీలో వచ్చేయండి. ఫ్లవర్ సైజ్ కూడా చాలా పెద్దది, పెటల్ ప్యాటర్న్ డిఫరెంట్గా ఉంది. ఏమన్నా దాదాపు ఇవి చూస్తే మొక్కలంటే ఇంట్రెస్ట్ లేని వాళ్ళు కూడా పెంచుతారు, అంత బాగున్నాయి. సో ఈవెన్ అది ఎల్లో కూడా అలాగే చాలా బాగున్నాయి. సో ఇది చామంతులు ఇష్టపడే వాళ్ళు విత్ పాట్తో ఉన్నాయి, కవర్లో కూడా ఉన్నాయన్నమాట. ఎలా ఎలా ఇష్టం ఉంటే ఇప్పుడు కవర్లో తీసుకున్నది ఒక ప్రైస్ ప్యాటర్న్ ఉంటుంది. ఈ ఈ ఫ్లవర్ ప్యాటర్న్ చాలా బాగుంది, పెద్దగా ఉందన్నమాట. అండ్ ఎల్లో కూడా పాట్స్లోనే ఉన్నాయి. సో చామంతుల కలెక్షన్ అయితే ఫ్రెష్గా చాలా వచ్చింది, తీసుకోవచ్చు. ప్రైస్ కూడా పెద్దగా ఏం చెప్పట్లా, చాలా రీజనబుల్గా ఉన్నాయన్నమాట. ఏంటంటే ఫుల్ బ్లూమ్లో ఉన్న ఒక్కటే చిన్న టిప్, ఫుల్ బ్లూమ్లో ఉన్న మొక్కలు కాకుండా బడ్స్తో ఉన్న మొక్కలు తీసుకోండి. మీకు ఆల్మోస్ట్ టూ త్రీ మంత్స్ వరకు కూడా ఫ్లవరింగ్ అనేది ఉంటుంది. అండ్ ఆర్నమెంటల్ మ్యారీగోల్డ్ కూడా వచ్చాయి చాలా. అండ్ వీటితో పాటు గులాబీలు కామన్. అండ్ వీటితో పాటు క్రోటన్స్ కూడా చాలా బాగున్నాయి. అండ్ చిట్టి చామంతి వైట్ ముద్దవి. అండ్ ఇది చూడు, ఇది ప్యాటర్న్ చాలా బాగుంది చూసారా, ఫస్ట్ టైం వెరిగేషన్ లాగా వచ్చింది. ఈ ఎందుకంటే చామంతిలో ఎన్ని వెరైటీస్ ఉంటాయని కూడా మనకి ఎక్స్పెక్ట్ చేయము, అంత బాగున్నాయి. ఇక్కడ ఇవి చూడొచ్చండి. ఈ ఈ ఇవి కూడా చాలా పెద్దగా ఉన్నాయి ఫ్లవరు. ఎందుకంటే ఈ కలర్లు మన చామంతి రెగ్యులర్గా చూస్తుంటాం, బట్ ఈ కలర్లో ఈ జైంట్ ఫ్లవర్స్ లాగా మనం ఎప్పుడు చూడలేదు. ఫస్ట్ టైం వచ్చి. అండ్ మొక్క కూడా చాలా హెల్దీగా ఉంది. అండ్ ఈ వైట్ చూడొచ్చు, ప్రతిదీ కూడా బుషీగా ఉందన్నమాట. ఎంత బుషీగా ఉంది చూడొచ్చు. ప్రతి కొమ్మ కూడా చాలా బలంగా ఉంది. మీరు మళ్ళీ కావాలంటే ఈ కొమ్మని మీరు కట్ చేసుకొని పువ్వు అయిపోయిన తర్వాత దీని కనుక ఇసుకలో పెట్టుకున్నారంటే మళ్ళీ మీరు కొత్తగా ప్యాటర్న్ ప్రాపగేట్ చేసుకోవచ్చు. సో ప్రతీది డిఫరెంట్గా ఉంది. అండ్ కవర్లో కూడా ఉన్నాయండి ఇంకా. సో ఈసారి గ్రీన్ షేడ్ హైలైట్ అని చెప్పొచ్చు. యూజువల్గా మనం గ్రీన్ చామంతులన్నీ బయట నుంచి తెప్పించుకుంటాం, బట్ ఇప్పుడు ఆ అవసరం లేదు, మన ఖమ్మం నర్సరీలో అన్నీ దొరుకుతున్నాయి. పడే వాళ్ళు అర్జెంటుగా మీరు కనుక నర్సరీని విజిట్ చేస్తే మీకు కావాలనుకున్న చామంతులు అన్నీ కూడా దొరుకుతాయి అన్నమాట. ఇంత హ్యూజ్ కలెక్షన్ అయితే ఫస్ట్ టైం ఖమ్మం నర్సరీలో చూడటం అనమాట. సో ఇంకెందుకండి లేట్ చేయడం, ఖచ్చితంగా విజిట్ చేయండి. చూస్తున్నారు కానీ ఎంత మంచి కలెక్షన్ ఫస్ట్ టైం నేనైతే చూడటం. జస్ట్ విజిటింగ్ కోసం అని వచ్చి నేనే చాలా మొక్కలు తీసుకున్నాను. సో క్లైమేట్ బాగుంది, మనకి చలి కూడా కంటిన్యూ అవుతుంది కాబట్టి ఫ్లవరింగ్ కూడా చాలా బాగుంటుంది అనమాట.
సో చామంతులు స్పెషల్గా ఇష్టపడే వాళ్ళు ఎవరైనా ఉంటే ఖచ్చితంగా నర్సరీ విజిట్ చేసి మొక్కలు తీసుకునే ప్రయత్నం అయితే చేయండి. చాలా అందంగా ఉన్నాయి. ఎందుకంటే ఇన్ని కలర్స్ మళ్ళీ మళ్ళీ మనకు దొరకపోవచ్చు. ఒక్కసారి తీసుకున్నామంటే మళ్ళీ స్టెమ్ కటింగ్స్ ద్వారా మనం ప్రాపగేట్ చేసుకోవచ్చు అనమాట. నెక్స్ట్ ఇయర్కి ఇవి మదర్ మదర్ ప్లాంట్స్ అయిపోతాయి. సో మీకు ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు అండ్ ఫ్లవర్ ఫ్లవర్స్ బాగా ఇష్టపడే వాళ్ళు చామంతులు ట్రై చేయండి, చాలా బాగున్నాయి. వీటితో పాటుగా మీరేం తింటారో అవి పండించుకోవడానికి కూడా మీరు ఇంట్లో ట్రై చేయండి. Grow plants and stay healthy. Thank you.